తీయడం వల్ల అనేది చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks అండి సురేష్ గారు, ఇంత మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు. సో మూవీ లైన్, స్టోరీ line చెప్పారు, నా క్యారెక్టరైజేషన్ ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకైతే చాలా నచ్చింది. సో నేను అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాను. అందరికీ చాలా thanks అండి నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయులందరికీ నమస్కారం. ఈరోజు మంచి ముహూర్తంలో ఈ సినిమా స్టార్ట్ చేశాము. మొదటి స్కెడ్యూల్ వచ్చి నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ ఆ సెకండ్ వీక్లో ఫస్ట్ షెడ్యూల్కి వెళ్తాము. లొకేషన్స్ వచ్చి ఇక్కడ బాపట్ల, మొత్తం బాపట్ల సరౌండింగ్లోనే ఆల్మోస్ట్ సినిమా ఉంటుంది, టాకీ పార్ట్ కానీ సాంగ్స్ కానీ. తర్వాత ఒక 1 వీక్ బెంగళూరులో ఉంటుంది. మొత్తం ఒక 40 డేస్ షూట్ అనుకుంటున్నాము. తర్వాత దీనికి ఈ సబ్జెక్ట్ విన్నప్పుడు మా ప్రొడ్యూసర్ గారు జయభరత్ రెడ్డి గారు కానీ, అలాగే శ్రీనివాస్ గారు కానీ, తర్వాత ఇంకో మా ప్రొడ్యూసర్ గారు ఉన్నారు, ఆయన వేరే కారణాల వల్ల ఇక్కడ రాలేకపోయారు, సురేష్ రాధవ్ గారు. వీళ్ళు ముగ్గురు నా సబ్జెక్ట్ అయిన వెంటనే బాగుందని ఓకే చేశారు. నాకు ఈ సబ్జెక్ట్లో ఫ్రెష్ లుక్ కావాలని చెప్పి, హీరో హీరోయిన్ ఫ్రెష్ లుక్ కావాలని చెప్పి చెక్ చేస్తున్న టైంలో సిద్ధు అండ్ యువశ్రీ వీళ్ళిద్దరిని ఫైనల్ చేసాం హీరో హీరోయిన్. కొంతమంది పెద్ద ఆర్టిస్టులు ఉంటారు, ఇంకా ఇవన్నీ ఫైనల్ అవ్వలేదు, అవి కూడా త్వరలోనే ఫైనల్ అవుతాయి. అన్నీ అయిపోయిన తర్వాత సెకండ్ వీక్లోనే షూట్కి వెళ్తామండి. మొత్తం ఇక్కడే షూట్ జరుగుతుంది.
ఇంకా ఫస్ట్ మీడియాకి thanks చెప్పాలనుకుంటున్నాను. మా సినిమా ప్రారంభోత్సవానికి వచ్చి మీరు ఇంత ఘన విజయం చేశారు. సో ఈ ప్రాజెక్ట్ విషయంకి వచ్చిన మంచి కథ, సురేష్ గారు మా డైరెక్టర్ చాలా మంచి కథతో తీసుకొచ్చి మమ్మల్ని క్యారెక్టర్ కన్విన్స్ చేశారు. అండ్ ఈ క్యారెక్టర్స్కి మేమే యాప్ట్ అని మమ్మల్ని సెలెక్ట్ చేసినందుకు thank you sir. Thank you first మీకే చెప్పాలి. తర్వాత మా ప్రొడ్యూసర్స్ జయభారత్ రెడ్డి గారు, సురేష్ రాధన్ గారు మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞతలుగా ఉంటాను. అండ్ శ్రీనివాస్ గారు, thank you so much sir for the opportunity. And మా డిఓపి బాబు గారు ఇంతకుముందు చాలా సినిమాలు చేశారండి, పెద్ద పెద్ద సినిమాలు చేశారు. సో ఆయన సినిమాటోగ్రఫీలో మా సినిమా ఇంకా చాలా అద్భుతంగా వస్తుంది, మీరు అందరూ చూడబోతున్నారు. And this is first time working with Sri and తనతో మంచి కెమిస్ట్రీ వస్తుందని నేను హోప్ చేస్తున్నాను. Thank you.
ఏమయ్యా, నువ్వు స్టిల్ ఫోటోగ్రఫీ వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఖాళీ ఉందండి డబ్బు పని చేసి లేకపోతే లోపల నువ్వు వెనక్కి ముందుకు వస్తున్నావు ఇప్పుడు.
సార్, ఒకసారి అందరూ చూడండి సార్. సార్, ఒకసారి.
పెద్దగా చెప్పండి.
బాపట్లకి ఆదిదేవుడు భావనారాయణ స్వామి పేరు మీద భావదేవ మూవీ మేకర్స్ అనేటువంటి బ్యానర్ తోటి మరి జయభారత్ రెడ్డి గారు వారి టీం అంతా కూడా మన బాపట్ల పట్టణంలోనే ఈ మూవీని తీయాలని చెప్పి మా వారి యొక్క యంత్రాంగాన్ని మొత్తాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ బాపట్లని ఫోకస్ చేస్తూ మన ప్రాంత అభివృద్ధి కోసం, మన ప్రాంతాన్ని కూడా ఎక్స్పోజ్ చేయడం కోసం భావనారాయణ స్వామి పేరు మీదట ఈ కార్యక్రమం చేపట్టడం, ఇక్కడ మూవీ తీయడం చాలా సంతోషకరం. వాళ్ళ టీం అందరికి కూడా నా యొక్క హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బాపట్ల కళలకు నిలయం. ఎప్పటి నుంచో ఇక్కడ ఎంతోమంది సినీ నటులు, అలాగే నాటకరంగ నటులు, అలాగే ఇతర కళల్లో కూడా సంగీత సాహిత్య కార్యక్రమాల్లో ఎంతోమంది వృద్ధి చెందిన వారు ఉన్నారు. వారందరి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని జయభారత్ రెడ్డి గారి ఒక ఉత్తమమైన కార్యక్రమాన్ని చేపట్టడం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా ధృతి ఆర్గనైజేషన్ తరఫున కూడా దీనికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించడానికి మేము ఎప్పుడు ముందుంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం.